మాట అడిగారు. ఇంటి పన్ను ఫైల్ నా చేతిలో ఉన్నప్పటికి కూడా అది నేనేదో ఎక్కువ చదువుకోవాలా, ఒక 5వ తరగతి వరకు నేను చదువుకున్నా, నేను చూసే అధికారం కూడా నాకు లేదు అన్నారు వాళ్ళు. నేను చదువుతుంటే నిలువన అనితా మేడం గారు నిలువన బుక్ తీసుకొని పక్కన పెట్టేసి, నువ్వేంది అసలు చదివేది, నువ్వెందుకు చదువుతున్నావు అని నన్ను ప్రశ్నించేవాళ్ళు. వాళ్ళు అసలు ప్రతి ఒక్క విషయంలో అన్నా చెప్పాలి అంటే అంత విధిగా వాళ్ళు చేశారు నన్ను. ఏ సంతకం మీద కానీ ఏ బిల్లుల మీద కానీ నీకేం సంబంధం ఉంటే నువ్వు అడుగుతున్నావు, మేము చెప్పినట్టు నువ్వు చేయాలి. ఇక ఇప్పుడు చూస్తే ఎవరికి ఎన్నెన్ని లక్షలు ఇచ్చున్నారో కూడా నాకు ప్రూఫ్తో సహా నా దగ్గర ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదిగో పలానా మనిషికి ఇన్ని లక్షలు, పలానా వాళ్ళకి ఇన్ని లక్షలు అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు వీటిలన్నింటిలో కూడా నేను తెలిసి అంటే అన్ని బిల్లుల మీద సంతకాలు పెట్టి నేను తెలిసినట్టుగా నేను చెప్పాలి అని నన్ను ఒత్తిడి చేస్తున్నారు. నన్ను బాగా చాలా మానసికంగా కూడా బాధలు పెడుతున్నారు. నేను ఒక ఎస్టీ మహిళను, నాకు అసలు ఏం తెలియదు, అసలు ఏ విధంగా కూడా నేను చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు కూడా అసలు.
ఎవరెవరికి ఎంత?
కాకుటూరి లక్ష్మీనారాయణ గారు, వైస్ ప్రెసిడెంట్ అనితక్క, చక్రం గారు, ముత్యంగౌడు వీళ్ళే. ఇలాంటి మాటలు కూడా నేను ఏదన్నా మాట్లాడితే మీ ఇంటి మీదకి రౌడీలు పంపిస్తాను, మనుషులు పెట్టి కొట్టిస్తాను, మిమ్మల్ని కేసులో ఇరికిస్తాను అని కూడా మాట్లాడుతున్నారు.
ఎవరు మాట్లాడారు?
ఎవరమ్మా?
వాళ్ళు అనితక్క వాళ్ళు. అసలు ఒక మా కాలనీలో వార్డు నెంబరు సుజాత ఉంటే ఆమె చేత కూడా నన్ను మనుషులు పెట్టి, అంటే ఎస్టీ ఎస్టీ అంటే ఒకటిగా అది ఉంటుంది కదా, ఆ వాళ్ళ చేత కూడా మనుషులు పెట్టి కొట్టించాలని ప్రయత్నాలు కూడా చేశారు నన్ను. ఈ మాటకి కారణం ఎవరంటే నాకు చక్రం సారే నాకు ఈ మాట చెప్పారు, ఎవరో చెప్పలా. మిమ్మల్ని వాళ్ళు చాలా విధానంగా మిమ్మల్ని మానసికంగా మిమ్మల్ని బాధలు పెట్టాలని చూస్తున్నారమ్మా అని కూడా చెప్తున్నారు. చక్రం సారే చెప్తున్నారు ఈ విషయాలన్నీ నాకు. ఒక ఎస్టీ అమ్మాయిని అసలు చాలు కూడా లేకుండా నన్ను ఇంత ఇదిగా మానసికంగా నన్ను బాధలు పెడుతున్నారు కూడా. అందుకనే నేను వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు నన్ను నా బాధ ఆలకించి వాళ్ళు నన్ను కాపాడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.